రుద్రంగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ డిసెంబర్ తొమ్మిది నాడు సోనియా గాంధీ యావత్ తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చారని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మహాతల్లి సోనియా గాంధీ అని అన్నారు. సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతూ ముందుకు పోతుందని, ఏఐసిసి అధ్యక్షురాలిగా సుదీర్ఘకాలం పనిచేసిన సోనియా గాంధీ దేశంలో చాలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలని ఏర్పాటు చేశారని, ప్రధాని పదవిని చేపట్టే అవకాశం ఉన్నా రెండుసార్లు ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఎప్పుడూ పేద ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటు పడతాయని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సోనియా గాంధీ ఆలోచనతో ముందుకు పోతున్నామని, రాజన్న ఆశీస్సులతో సోనియా గాంధీ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు.
ఇది శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరింది కూడా డిసెంబర్ తొమ్మిది రెండు వేల పద్నాలుగు ప్రకటన. ఆ తదుపరి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కావడం, శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన విధానంతో ముందుకు పోయిన పరిస్థితి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం. ఆ మహాతల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో మరి వారి బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకుంటూ వారి బర్త్డే విశేషను ఈ ప్రాంత ప్రజల పక్షాన తెలియజేస్తూ వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమవుతుంది. ఏఐసిసి అధ్యక్షురాలుగా సుదీర్ఘకాలం పనిచేసి ఈ దేశంలో రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు రావడానికి కారకులైనటువంటి, ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టుగా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పది సంవత్సరాలు అధికారం కేంద్రంలో ఉన్నప్పటికీ తనకు స్వతహాగా శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి కాగలే అవకాశాలు చేతి నిండా ఉన్నా, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి కావాల్సే అవకాశాలు తన చేతుల మీద ఉన్నా రెండు సార్లు కూడా ప్రధాని పదవిని సైతం త్యాగం చేసి మన్మోహన్ సింగ్ గారి చేత ప్రభుత్వాన్ని, దేశాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత వహించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మరి దేశం ముందుకు వెళ్ళింది. ఈ రాష్ట్రం కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతున్న తరుణంలో వారికి వచ్చినటువంటి పుట్టిన సందర్భంగా కేకును కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తూ పేద ప్రజల అభ్యున్నతి కోసం, పేద ప్రజల సంక్షేమానికి, ఆయా రాష్ట్రాల అభ్యున్నతి కోసం పాటుపడే విధంగా ఆమెకు ధైర్యాన్ని ఇస్తూ ముందుకు పోయే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త గట్టిగా నిలబడాలని, ప్రజల ఆశీస్సులు కూడా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్కి అందే విధంగా సోనియా గాంధీ నాయకత్వంలో ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ ప్రాంత ప్రజల పక్షాన శ్రీమతి సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు నిండుగా సోనియమ్మకు ఉండాలి, ఆమె ఆయుర్వేదంతో అశ్వతో ముందుకు సాగాలని కోరుకుంటూ ముగిస్తున్నా. అందరికీ నమస్కారాలు.